నమస్కారం. ఈరోజు నుంచి గురు మౌఢ్యమి ప్రారంభమవుతోంది. ఈ గురు మౌఢ్యమి ముప్పై రోజుల పాటు ఉంటుంది. అలాగే ఈరోజు తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో జ్యేష్ఠాభిషేకం స్వామివారికి నిర్వహిస్తారు. ఈ ప్రత్యేకతలకు ఉన్నటువంటి ప్రాధాన్యతను మనం పరిశీలించినట్లయితే ఏ గ్రహమైనా సరే సూర్యుడికి సమీపంలోకి వచ్చినట్లయితే ఆ గ్రహానికి ఉన్నటువంటి శక్తి అనేది తగ్గిపోతుంది. దీన్నే మౌఢ్యమి లేదా మూఢం అనే పేరుతో పిలుస్తారు. ఈ రోజు నుంచి దేవగురువైనటువంటి బృహస్పతి నిర్దిష్టమైన కోణంలో సూర్యుడికి దగ్గరగా వస్తున్నాడు కాబట్టి దేవగురువు బృహస్పతి శక్తి తగ్గిపోతుంది. అంటే ఈ రోజు నుంచి గురు మౌఢ్యమి ప్రారంభమవుతోంది. గురు మౌఢ్యమి ఉన్నప్పుడు ముహూర్త సంబంధమైనటువంటి కార్యక్రమాలేవి కూడా నిర్వహించరాదు. మామిడి తోరణాలు కట్టి పది మందిని గృహానికి పిలిచి చేసేటటువంటి ముహూర్త సంబంధమైన కార్యక్రమాలు ఏవి కూడా గురుమౌఢ్యమిలో నిర్వహించరాదని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అందుకే ఈ రోజు నుంచి ముప్పై రోజుల పాటు ఉపనయనం కానీ, వివాహం కానీ, గృహారంభం కానీ, గృహప్రవేశం కానీ ఇటువంటి ముహూర్త సంబంధమైనటువంటి కార్యక్రమాలేవి నిర్వహించకూడదు. అయితే గురుమౌఢ్యమి ఉన్న సమయంలో ఎవరైనా పెళ్లి పనులు చేసుకోవచ్చు, పెళ్లి పత్రికలు పంచవచ్చు, కానీ నిశ్చయ తాంబూలాలు స్వీకరించరాదు. ముహూర్త సంబంధమైన పనులు మాత్రమే చేయకూడదు. పెళ్లి చూపులు చూడవలసి వస్తే ఆపద్ధర్మంగా పెళ్లి చూపులు చూసుకోవచ్చు, సంబంధం ఖాయం చేసుకోవచ్చు. కానీ గురుమౌఢ్యమి పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి చూపులు చూడాలి. అలాగే ఇల్లు కొనటానికి ధనం ఇవ్వాలనుకుంటే పూర్తి ధనాన్ని ఇవ్వకుండా కొంత ధనం మాత్రమే ఇవ్వాలి. అత్యవసరమైతే పూర్తి ధనం ఇవ్వకుండా కొంత ధనం ఇచ్చి గురుమౌఢ్యమి పూర్తయిన తర్వాత మొత్తం ధనం ఇచ్చి ఇల్లు కొనుగోలు చేసుకోవచ్చు. వాహనం కొనుక్కోవాలన్నా కూడా ఇదే విధంగా పూర్తి ధనం ఇవ్వకుండా కొంత ధనం ఇచ్చి గురుమౌఢ్యం పూర్తయిపోయిన తర్వాత మొత్తం ధనం ఇచ్చి వాహనాన్ని కొనుగోలు చేయాలి. అలాగే అత్యవసరంగా అద్దె ఇల్లు మారవలసి వస్తే ఆపద్ధర్మంగా మారవచ్చు. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకొని అద్దె ఇంట్లో పాలు పొంగించుకొని మళ్ళీ గురుమౌఢ్యమి పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి గృహంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకొని శివాభిషేకం చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి పాలు పొంగించుకోవాలి. గురుమౌఢ్యమి సందర్భంగా దేవగురువైనటువంటి బృహస్పతికి సంబంధించిన ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు పఠించినట్లయితే గురుమౌఢ్యమిలో గురుబలం పెరుగుతుంది. దానివల్ల గురుమౌఢ్యమి పూర్తి కాగానే దేవగురువైన బృహస్పతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు తిరుమల క్షేత్రంలో శ్రీవారికి జ్యేష్ఠాభిషేకాన్ని నిర్వహిస్తారు.
ఈ జ్యేష్ఠాభిషేకాన్ని శ్రీవారికి నిర్వహించటం వెనుక అద్భుతమైన అంతరార్థాన్ని ప్రాచీన గ్రంథాలలో వివరించారు. సహజంగా జ్యేష్ఠమాసంలో వర్షాలు బాగా కురవటానికి, పంటలు బాగా పండటానికి తిరుమల క్షేత్రంలో కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో జ్యేష్ఠాభిషేకాన్ని మలయప్ప స్వామి వారికి నిర్వహిస్తారు. అయితే ఈ జ్యేష్ఠాభిషేకం నిర్వహించడం వెనుక అద్భుతమైన అంతరార్థం దాగి ఉంది. ఆ అంతరార్థం ఏంటంటే, సంవత్సరంలో వచ్చే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యామ్నాయంగా మలయప్ప స్వామి వారికి అనేక రకాలైన అభిషేకాలు, స్నపన తిరుమంజనాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలా ఏడాది పొడుగునా అభిషేకాలు, స్నపన తిరుమంజనాలు ఇవన్నీ జరగటం వల్ల మలయప్ప స్వామి వారి విగ్రహం కొద్దిగా తరుగుదలకు గురయ్యే అవకాశం ఉంటుంది. అలా మలయప్ప స్వామి వారి విగ్రహం తరుగుదలకు గురి కాకుండా ఉండటానికి, మలయప్ప స్వామి వారి విగ్రహం శక్తివంతం చేయటానికి భృగువు క్రియాధికారం అనే ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ భృగువు క్రియాధికారాన్నే జ్యేష్ఠాభిషేకం అనే పేరుతో పిలుస్తారు. దీన్నే సుగంధ తైల సమర్పణ మహోత్సవం అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ జ్యేష్ఠాభిషేకం సందర్భంగా ఏం చేస్తారంటే, సహజంగా సంవత్సరం మొత్తం కూడా తిరుమల క్షేత్రంలో మలయప్ప స్వామివారు స్వర్ణ కవచంతో దర్శనమిస్తారు. కానీ జ్యేష్ఠాభిషేకం సందర్భంగా మాత్రం స్వర్ణ కవచం ఉండదు, ఆయన నిజ రూపంలో దర్శనమిస్తారు. సంవత్సరం మొత్తం కూడా కేవలం శుద్ధ జలాలతోనే మలయప్ప స్వామి వారికి అభిషేకం చేస్తారు. కానీ జ్యేష్ఠాభిషేకం సందర్భంగా అనేక రకాలైన ద్రవ్యాలతో మలయప్ప స్వామి వారికి అభిషేకం చేస్తారు. పాలు, పెరుగు, కొబ్బరి నీళ్ళు, తేనె, ఇలా రకరకాలైనటువంటి ద్రవ్యాలతో మలయప్ప స్వామి వారికి అభిషేకం చేసి నిజ రూపంలో దర్శనమైన తర్వాత మూడు రోజుల పాటు ఈ జ్యేష్ఠాభిషేకం పూర్తయిన తర్వాత మళ్ళీ మలయప్ప స్వామి వారికి స్వర్ణ కవచాన్ని అలంకరింపజేస్తారు. ఇలా రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేయటం వెనుక ఉన్నటువంటి అంతరార్థం ఏంటంటే, మలయప్ప స్వామి వారి విగ్రహం తరుగుదలకు గురి కాకుండా ఉండటానికి, ఆ విగ్రహంలోకి నూతన శక్తిని ప్రచోదనం చేయటానికి సంకేతంగా జ్యేష్ఠ మాసంలో తిరుమల క్షేత్రంలో ఈ జ్యేష్ఠాభిషేకాన్ని నిర్వహిస్తారు. జ్యేష్ఠాభిషేకం సందర్భంగా తిరుమల క్షేత్రంలో శ్రీవారిని దర్శనం చేసుకోలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా మీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో దర్శనం చేసుకోవటం, లేదా గృహంలో పూజా మందిరంలో దీపారాధన చేశాక వెంకటేశ్వర స్వామికి సంబంధించిన మంత్రజపం ఇరవై ఒక్కసార్లు చేసుకోవటం ద్వారా కూడా వెంకటేశ్వర స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీనిలయాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నో శ్రీహరి ప్రచోదయాత్. ఇది వెంకటేశ్వర గాయత్రి మంత్రం. ఈ మంత్రాన్ని చదువుకుంటూ వెంకటేశ్వర స్వామి వారిని మనస్సులో స్మరించుకున్నట్లయితే జ్యేష్ఠాభిషేకం సందర్భంగా వెంకటేశ్వర స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ప్రధానంగా గురుమౌఢ్యమి ప్రారంభమవుతున్నటువంటి తరుణంలో గురుమౌఢ్యమి ముప్పై రోజుల పాటు ఉంటుంది. కాబట్టి ఈ ముప్పై రోజులు కూడా ప్రతిరోజు స్నానం చేశాక ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అలాగే ఈ రోజు నుంచి శ్రీవారికి మూడు రోజుల పాటు జ్యేష్ఠాభిషేకం జరుగుతుంది. కాబట్టి జ్యేష్ఠాభిషేకం సందర్భంగా శ్రీనిలయాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నో శ్రీహరి ప్రచోదయాత్ అనే వెంకటేశ్వర గాయత్రి మంత్రాన్ని పఠించుకోవడం ద్వారా వెంకటేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. దేవగురువైన బృహస్పతి అనుగ్రహానికి కూడా పాత్రులు కండి. స్వస్తి.